హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం అసలు భగవద్గీత ఎందుకు చదవాలి, భగవద్గీత ఎందుకు నేర్చుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. భగవద్గీతలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జ్ఞానం. భగవద్గీతలో జ్ఞానం గురించి బోధించబడింది. ఇది మనకు ఈ లోకంలోని ఎన్నో విషయాలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. అదేవిధంగా కర్తవ్యం, గీతలో మన కర్తవ్యాలను తెలుసుకోవడం ద్వారా మనం మన యొక్క బాధ్యతలను సరిగ్గా నిర్వహించవచ్చు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది భక్తి. భగవద్గీతలో భక్తి గురించి బోధించబడింది. ఇది మనకు భగవంతుని పట్ల ప్రేమను పెంచుతుంది. భగవంతుని పట్ల ప్రేమ ఉంటేనే సాటి మనుషుల మధ్యన ప్రేమ ఉంటుంది. ఇక చివరిగా మోక్షం. భగవద్గీతలో మోక్షం గురించి బోధించబడింది. ఇది మనకు ఆత్మజ్ఞానము మరియు మోక్షం ఎలా పొందాలనే దాని గురించి తెలియజేస్తుంది. భగవద్గీత మనకు జీవితానికి మార్గదర్శిని అందిస్తుంది. మనం ఎలా జీవించాలో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. అంటే జీవన విధానాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవడానికి భగవద్గీత మనకి చాలా ఉపయోగపడుతుంది. భగవద్గీత చదవటం ద్వారా మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు మనం ఆందోళన మరియు భయాలను దూరం చేసుకోగలుగుతాము. ఆ విధంగా జీవనం యొక్క సాఫల్యతకు ప్రశాంతత చేకూరుతుంది. ఇంకా భగవద్గీతను చదవటం ద్వారా మనం సహనము మరియు ఓపికను పెంచుకోవచ్చు. ఇది మనకు కష్ట సమయంలో సహాయపడుతుంది. భగవద్గీత ఎందుకు పవిత్రమైనది? ఈ ప్రశ్నకు మనకు చాలా సమాధానాలు దొరుకుతాయి. ఎందుకంటే భగవద్గీత గంగానది కంటే పవిత్రమైనది. ఫర్ ఎగ్జాంపుల్, మనం గంగలో స్నానం చేసామనుకోండి, అది మనకే పుణ్యం వస్తుంది. కానీ భగవద్గీత అట్లా కాదు. మనం భగవద్గీత చదివి పది మందికి వివరించినప్పుడు ఆ పుణ్యము మీతో పాటుగా ఆ పది మందికి కూడా వర్తిస్తుంది. అంటే గంగా నది యొక్క పవిత్రమైన స్నానము కంటే భగవద్గీత పారాయణము చాలా గొప్పది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, గంగానది సాక్షాత్ విష్ణు యొక్క పాదాల నుండి ఉద్భవించింది.
గీత సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ ముఖము నుండి వెలువడింది. సాధారణంగా ముక్తుడు కాగోరిన వాడు తానే గంగకాడకు వెళ్ళి అందులో స్నానం ఆచరిస్తూ ఉంటాడు. కానీ భగవద్గీత మాత్రము తానే ఇంటింటికి తిరిగి వారికి కనికరముతో ముక్తి మార్గమును చూపుతుంది. అందువలనే మన పూర్వీకులు గీత గంగ కంటే శ్రేష్టతరమైందని వివరించారు. ఇంకా భగవద్గీత గాయత్రి మంత్రం కంటే చాలా శ్రేష్టమైంది. గాయత్రీ దేవుని జపించిన వానికి ముక్తి లభించును అన్న మాట సత్యమే. కానీ ఆ మంత్రమును జపించిన వాడు తాను మాత్రమే ముక్తిని పొందగలడు. అయితే భగవద్గీత అభ్యాసం వహించిన వాడు తాను తరించుటే కాకుండా ఇతరులను సైతం కూడా తరింప చేయగలడు. అంత మాత్రమే కాదు, ముక్తి ప్రదాత అయిన ఆ భగవానుడే అతని వాడగుడు. ఒక మాటలో చెప్పాలంటే ముక్తికాంత అతనికి పాదదాసి. నిజముగా అతడే ఒక ముక్తి క్షేత్రము. సో ఇటువంటి విశిష్టత ఉన్న భగవద్గీతను చదవటం మనకు కర్తవ్యం కదా. భగవద్గీత గురించి వరాహ పురాణంలో ఈ విధంగా భగవంతుడే చెప్పాడు. గీతాత్రయేహం తిష్టామి గీతామే చోత్తం గృహం గీతా జ్ఞానముపాశ్రిత త్రీన్ లోకాన్ పాలమ్యామహం అని చెప్పాడు. అంటే నేను గీతను ఆశ్రయించి అక్కడే ఉందును, గీతయే నా యొక్క నివాసము. ముల్లోకములను పాలించుటలో భగవద్గీతా జ్ఞానమే నాకు పరమ సాధనము అని సాక్షాత్తు భగవంతుడే పలికెను. అంతేకాకుండా గీతోపదేశమును పాటించిన వాడు నిస్సందేహంగా ముక్తిని పొందుతాడు అని భగవంతుడు ఈ భగవద్గీతనందు స్వయంగా ప్రకటించాడు. మరియు గీతాధ్యానము చేసినవాడు జ్ఞానం యజ్ఞము ద్వారా భగవానుని సేవించినట్లే అని భగవంతుడు సెలవిచ్చాడు. కేవలం గీతాధ్యానమునికి ఎంత మహిమ ఉన్నప్పుడు మానవుడు గీతోపదేశమును అనుసరించి జీవితమును గడుపుట వల్ల, దీని రహస్యమును భక్తులచే ధారణ చేయించుట వలను, దీనిని విస్తారంగా ప్రచారం చేయుట వలను కలుగు మహత్యము ఆహా ఎంతని మనం చెప్పగలము. కాబట్టి గీతాధ్యాయవాదులు గావించేవారు భగవంతునికి అత్యంత ప్రియతములు. అట్టి భక్తులకు భగవంతుడు ఆధీనమై ఉండును అనేది నిత్య సత్యం. మహాపురుషులు కూడా తమ సిద్ధాంతాలను అనుసరించి వారు తమ ప్రాణముల కంటే ఎక్కువగా ప్రేమించును. అట్టి స్థితిలో భగవంతుడు తన పరమ రహస్య గీతోపదేశమును అనుసరించి వారిని ప్రియతములుగా భావించుట ఆశ్చర్యము కాదు కదా.
మరి భగవద్గీత ఒక జ్ఞాన సాగరం లాంటిది. వివిధ జ్ఞానములకు ఇది అనంత భాండారము. పేరు మోసిన పండిత ప్రకాండులు కానీ తత్వదర్శులైన మహాత్ములు కానీ దీని యొక్క తత్వమును సమగ్రంగా వివరించలేరు. ఎందుకంటే దీని పరతత్వ రహస్యమును సంపూర్ణంగా ఎరిగినవాడు ఒక్క భగవానుడు మాత్రమే. ఈ తత్వజ్ఞులలో తర్వాత పేర్కొనదగిన వారు సంకలనకర్త అయిన వ్యాసుడు, శ్రోత అయిన అర్జునుడు. ఇట్టి అగాధ రహస్య విధానమైన భగవద్గీత యొక్క ఆశ్రయ రహస్యములను మన వంటి సామాన్య మానవులు తెలుసుకొనబోనుట అనంత ఆకాశము కొలుచుటువంటిది. అదేవిధంగా భగవద్గీత అనంత భావసముద్రం లాంటిది. రత్నాకరమున ధైర్య సాహసములచే బలంగా మునకలు వేసి ఏదో విధంగా కష్టపడి అట్టడుగు చేరి పరిశీలించినచో అమూల్య రత్నాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ భగవద్గీత అనే రత్నాకరమునందు మునకలు వేసి జ్ఞాన జిజ్ఞాసవులకు నూతన నిత్య నూతనమైన విలక్షణమైన భావరత్నరాశులు కోకోలలుగా లభిస్తాయి. ఆకాశమున బలశాలి అయిన గరుత్మంతుడును దుర్బలమైన దోమైను ఎగురును. కానీ ఈ రెండు ప్రాణుల యొక్క సుఖానంద అనుభవ స్థాయి మాత్రము ఒకటి కాదు కదా. అదేవిధంగా జిజ్ఞాసువుల అందరూ తమ తమ భావపరిధులను అనుసరించి యథాయోగ్యముగా ఆనందముగా అనుభవింతురు. నిశ్చితంగా పరిశీలించామనుకోండి, అనాది కాలం నుండి కూడా అజ్ఞాన వశమున సంసారమునందు మునకలు వేయుచున్న జీవులను ఉద్దేశించి వారికి పరమాత్మ యొక్క ప్రాప్తి కలిగించుటయే గీత యొక్క పరమ లక్ష్యము. అందుకే మానవులు తమ ప్రాపంచిక కర్తవ్య కర్మలను చక్కగా ఆచరించును. పరమాత్మ ప్రాప్తినందుటకు ఇందు అనేక మార్గములు సూచించబడినవి. వాటి ద్వారా మానవులు తమ కర్తవ్య కర్మలను చాలా చక్కగా ఆచరించుటనే పరమాత్మ ప్రాప్తిని పొందగలరు. నిజ జీవితాన్నందు నిత్య నైమిత్తిక వ్యావహారిక కర్మలను ఆచరించుటనే పారమాత్మిక లాభములను పొందు అద్భుత మార్గము భగవద్గీత యందు ప్రకటించబడింది. ఇందు ప్రకటించబడిన జ్ఞ జ్ఞాననిష్ట అనగా సాంఖ్యయోగము, యోగనిష్ట కర్మయోగము అను రెండు మార్గములలో మనుషులు తమ యోగ్యతలను బట్టి దేనిని అనుసరించినను పరమాత్మను చేరుకోవచ్చును. దాదాపు ప్రతి శాస్త్రంలో అందు కూడా భగవత్ ప్రాప్తికై కర్మ, భక్తి, జ్ఞాన మార్గములు అనే మూడు ప్రధానంగా తెలుపబడినవి. కానీ భగవద్గీత యందు రెండే మార్గములు సూచించబడినవి. గీతకు భక్తి మార్గము ఆదరణీయము కాదా? కానీ లోకంలో చాలామంది గీతోపదేశము భక్తి ప్రధానమైనదని భావిస్తారు. అచ్చటచ్చట భగవానుడు భక్తి యొక్క విశేష మహిమనే స్పష్టంగా తెలిపి ఉంటాడు. భక్తి ద్వారా తనను పొందుట సులభమని అతడు పేర్కొన్నాడు. అందువల్ల శాస్త్రములందు ప్రస్తావించబడిన ఉపాసనా మార్గము జ్ఞాన కర్మనిష్టలలో అంతర్భాగమే. సాధకుడు అభేద భావంతో భగవంతుని ఉపాసించినప్పుడు అది సాంఖ్యయోగంలో భాగమని, భేద దృష్టితో ఉపాసించినప్పుడు అది యోగ కర్మ నిష్టలో ఒక భాగమని గ్రహి గ్రహించవలెను. సాంఖ్య కర్మ నిష్టలయందు తాత్పర్యం ఏమిటంటే, కేవలము ధ్యాన సాధన ద్వారా పరమాత్మ ప్రాప్తి కలుగును అని తెలుపబడింది. కానీ అచ్చటను ధ్యానమును అభేద దృష్టితో చేసినచో అది సాంఖ్యనిష్టలో భాగమనియు, భేద దృష్టితో కావించో భేద దృష్టితో కావించినచో యోగ నిష్టలో అంతర్భాగమని మనం గ్రహించాలి. భక్తి భగవత్ ప్రాప్తికి ప్రధాన సాధనమే అని గీత ప్రతిపాదించుచున్నట్లు లోకులు విశ్వసిస్తున్నారు. ఈ విశ్వసనీయం కూడా సరి అయినదే. అన్ని సందర్భాల్లోనూ భక్తికి ఉన్నత స్థానము కలిగించి గీత అర్జునుణ్ణి భక్తుడు కావలసిందిగా ఆజ్ఞాపించెను. ఇంకా జ్ఞాన కర్మ శబ్దములు భగవద్గీత యందు విభిన్న అర్థములతో నిగూఢ రీతిలో ప్రయుక్తములై ఉన్నవి. భగవద్గీతలో కర్మ, కర్మయోగము, జ్ఞానము, జ్ఞానయోగము ఏకార్థకములు కావు. భగవద్గీతను అనుసరించి శాస్త్రవిహిత కర్మలను జ్ఞాననిష్టతోడను, యోగ కర్మను నిష్ఠతోడను ఆచరించవచ్చును. జ్ఞాననిష్ట యందు కర్మలు నిషిద్ధములు కావు. యోగ కర్మనందు నిష్ఠ యందైతే కర్మాచరణమే. ఇక రెండవ అధ్యాయం నందు నలభై ఏడవ శ్లోకం నుండి యాభై ఒకటో శ్లోకం వరకును, మూడవ అధ్యాయం నందు పంతొమ్మిదవ శ్లోకం నుండి నాలుగవ అధ్యాయం నలభై రెండవ శ్లోకం నందు యోగనిష్ట దృష్టితో కర్మలను ఆచరించమని భగవంతుడు అర్జునుని ఉపదేశించి చెప్పాడు. సాంఖ్యము అనగా జ్ఞాననిష్ట. అటువంటి జ్ఞాననిష్ట దృష్టితో కర్మములను ఆచరించమని ఆజ్ఞాపించాడు. సకామ కర్మాచరణమునకు ఏ నిష్ట ఎందును స్థానము లేదు. జ్ఞాన శబ్దం యొక్క అర్థం కూడా కేవలము జ్ఞానయోగము అనియే కాదు, వివిధ సాధన మార్గముల ద్వారా ఫలస్వరూపమునకు జ్ఞానము అని అర్థము. అనగా అది జ్ఞాన యోగ నిష్టల రెండిటికి ఫలస్వరూపమే. దానినే యథార్థ విజ్ఞానమని, తత్వజ్ఞానమని చెప్తూ ఉంటారు.
భగవద్గీత యందు ఇంకొక ముఖ్య విశేషం ఏమిటంటే సమతత్వము. గీత యందు సమత్వ భావము చాలా ప్రముఖమైనది. భగవత్ ప్రాప్తికి సమత్వమే గీటురాయి. జ్ఞాన, కర్మ, భక్తి అను మూడు మార్గముల యందును కూడా సాధన కాలమునందు కూడా సమత్వ భావము అవసరం. ఈ మూడు మార్గముల ద్వారా పరమాత్మ ప్రాప్తి నందిన పురుషులకు కూడా సమత్వ భావము ఒక అసాధారణ లక్షణంగా పేర్కొనబడినది. సమత్వ భావము లేనిచో ఆ సాధన అసంపూర్ణము. ఇక సిద్ధి విషయమున అది సమత్వరహితమైనచో అసమగ్రమే అని చెప్పనవసరం లేదు కదా. సహృదులు, మిత్రులు, శత్రువులు, ఉదాసీనులు, మధ్యస్థులు, ద్వేష్యులు, బంధువులు ఎందును, సాధువులు ఎందును, పాపులు ఎందును సమత్వ భావమును కలిగి ఉన్నవాడే అత్యంత శ్రేష్ఠుడని భగవద్గీత చెప్తుంది. మనుష్యుల పశువుల ఎడల సమత్వము విద్యా వినయమువన్నే బ్రాహ్మణే గని హస్తిని సునిచైన స్వపాకే చ పండితాం సమదర్శినః. అంటే విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు ఎడను, గోవు, ఏనుగు, శునకములు వంటి జంతువుల ఎడను, చండాలను ఎందును జ్ఞానులైన వారు సమదృష్టి కలిగి ఉందురు. అటువంటి వారు సాక్షాత్తు భగవంతుణ్ణే చూసు చూసే చూసుదురు. భగవద్గీత శ్లోకమునందు భగవంతుడు అక్కడక్కడ సమతత్వమును గురించి వివరించెను. సమః శత్రౌ చ మిత్రే చ తదా మానవామయో నమః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్ణితః. అంటే శత్రువుల యందును, మిత్రుల యందును, మానవామానవుల యందును, శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాత్మములందును సమభావము కలిగి ఆసక్తిరహితుడైన వాడే నా భక్తుడు. అంటే ఇచ్చట శత్రుమిత్రులు వ్యక్తివాచకములు, మానవామానములు పరమకృత క్రియావాచకములు, శీతోష్ణము పదార్థములు సుఖదుఖములకు భావములు. ఇంకా సమదుఃఖ సుఖ స్వస్థ సమ లోకాష్టాక కాంచన తుల్య ప్రియా ప్రియోధీర తుల్య నిందాత్మక సంస్థితి. ఈ శ్లోకమునందు నిరంతరము ఆత్మభావమునందు స్థితుడైన వాడును, సుఖదుఖములను సమానంగా భావించువాడును, మట్టి రాయి బంగారములందును సమాన భావము గల జ్ఞాని అయినవాడును, ప్రియమును అప్రియమును ఒకటిగా భావించిన వాడును, తనను ఎవరైనా నిందించినను కూడా స్తుతించినను వికారములకు లోని కాని వాడును గుణాతీతుడు అనబడును. ఇందు సుఖదుఖములు భావములు, లోష్టాస్మ కాంచనములు పదార్థములు, నిందాస్తుతులు పరకృత క్రియలు కాగా ప్రియాప్రియము ప్రాణములకును భావములకును పదార్థములకును క్రియలకును వాచకములు. ఈ విధముగా సర్వత్ర సమదృష్టి కలిగి వ్యవహారమునందు మాత్రము అహంకార మమకారములు ఉన్నను అన్నింటి ఎడ సమబుద్ధి కలిగి సమిష్టి రూపముగా సమస్త జగత్తునందు సమభావం కలవాడే నిజమైన సామ్యవాది అని భగవద్గీత నిరూపిస్తుంది. భగవద్గీత జీవుల యొక్క గతిని కూడా వివరిస్తుంది. జీవుల యొక్క గుణకర్మలను అనుసరించి వారికి ఉత్తమ, మధ్యమ, కనిష్ట గతులు ప్రాప్తించునని భగవద్గీత తెలుపుతుంది. కర్మయోగ, సాంఖ్యయోగ దృష్టితో శాస్త్రోక్త కర్మలను ఉపాసనలు చేయు సాధకుల గతులను గురించి భగవద్గీత యందలి ఎనిమిదవ అధ్యాయములో ఇరవై నాలుగో శ్లోకం తెలుపుతుంది. అందులో యోగభ్రష్టులైన వారి గతి ఆరవ అధ్యాయం నందలి నలభై నుండి నలభై ఐదు శ్లోకాల వరకు వర్ణించబడింది. జీవులు మరణానంతరము వారు స్వర్గాది లోకమును పొంది అచ్చట సుదీర్ఘ కాలము వరకు సుఖములను అనుభవించి పిదప పవిత్రములైన సంపన్న కుటుంబములందు కానీ లేదా స్వర్గాది లోకములను చేరకుండానే నేరుగా యోగుల కుటుంబంలో జన్మించి పూర్వాభ్యాస వశమున అచట మరలా యోగ సాధనమునందు ప్రవృత్తులై పరమగతిని పొందురని తెలుస్తున్నది. సకామ భావంతో విహిత కర్మలను ఉపాసనలు చేయవారి గతులను గూర్చి భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి శ్లోకముల్లో వర్ణించబడింది. స్వర్గ సుఖములను కోరుచు వేద విహితములైన యజ్ఞ యాగాది కర్మలను ఆచరించు వారికి స్వర్గ సుఖములు లభించునని, వారి పుణ్యములు క్షీణింపగనే మర్త్యలోకమును చేరుదురని భగవద్గీతలో పేర్కొనబడినది. ఆ పుణ్యాత్ములు ఏ మార్గము ద్వారా ఎట్లు స్వర్గమును చేరురో ఎనిమిదవ అధ్యాయమునందలి ఇరవై ఐదవ శ్లోక వ్యాఖ్యమునందు వివరించబడింది. అదేవిధంగా పద్నాలుగవ అధ్యాయం నంది పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది శ్లోకములలో సాధారణముగా మనుష్యులందరి గతులను గూర్చి సంగ్రహముగా వివరించబడింది. ఈ శ్లోకములన్నీ కూడా మన డాక్టర్ జే స్టూడియోలో రాబోయే వీడియోలు భగవద్గీత నేర్చుకుందాం రండి అనే ఒక టాపిక్ మీద మనము వీడియోలు చేస్తున్నాము. అక్కడ ప్రతి శ్లోకం గురించి కూడా మనము ఆ శ్లోకము అదేవిధంగా పద్య తాత్పర్యాన్ని కూడా మనం తెలుసుకుందాము. ఇంకా రజోగుణ వృద్ధి యందు మరణించి వారు మానవ లోకమును జన్మింతురు.
తమో గుణవృద్ధి యందు మరణించువారు మరణానంతరము పశు పక్షి కీటములుగా కానీ వృక్షాది జన్మములు ఎత్తురు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, వృక్షాలు కూడా జన్మల కింద లెక్కకు వస్తాయా అండి అనేసి. అవునండి, చెట్లు కూడా వాటికి ప్రాణం ఉందని మనం అనుకుంటాం కదా, అది నిజం. సో ఒక జన్మ తర్వాత మళ్ళీ వృక్షం అనే జన్మలో కూడా మనం ఉండవచ్చు. మరి మానవ జన్మ కంటే వృక్షం యొక్క జన్మ చాలా గొప్పది. మనం ఎవరికి ఉపయోగపడుతున్నాము? కానీ వృక్షాలు అట్లా కాదు, పది మందికి ఉపయోగపడతాయి. అదేవిధంగా సత్వగుణోపేతులు మృతి చెంది ఊర్ధ్వలోకమునకు చేదురు. రజోగుణయుతులు మనుష్యలోకమునందునే ఉంటారు. తమోగుణ స్థితులైన తామసులు అధోగతిని అనగా నరకములకు కానీ పశు పక్ష్యాది జన్మలు కానీ పొందుతురు. ఆసురీ ప్రకృతి గల తామసులైన మనుష్యులు మరల మరల ఆసురీయోసుల్లోనే జన్మిస్తారు. అనగా శూకర శునకాది జన్మలను ఎత్తుచు పిదప ఘోర నరకములు పాలు ఘోర నరకముల పాలు అవుతారనేది భగవంతుడు పదహారవ అధ్యాయం నందలి పంతొమ్మిది ఇరవైవ శ్లోకంలో వివరించాడు. ఇదే విధంగా వివిధ సందర్భాలలో భగవద్గీతలో మానవ యొక్క గుణ కర్మను అనుసరించి జీవులకు ప్రాప్తించు గతులను గూర్చి భగవద్గీతలో చాలా స్పష్టంగా తెలుపబడింది. ముక్త పురుషుల గతులను గూర్చి సాంఖ్య మరియు యోగ ఫల రూపములలో చాలా చోట్ల విస్తృతంగా వర్ణించబడింది. జీవన్ముక్తులైన వారు ఎచ్చటికి పోవుట కానీ వచ్చుట కానీ జరగదు. వారు ఎచ్చటనే పరబ్రహ్మ పరమాత్మను పొందుతారని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత సాక్షిగా లోకజ్ఞానం చేసెను. ఇన్ని విషయాల గురించి భగవద్గీతలో ప్రస్తావించినప్పుడు సాధారణంగా కొన్ని సందేహాలు మనకి కలుగుతూ ఉంటాయి. అసలు అటువంటి వాటిలో మొదటగా చెప్పుకోదలసింది ఏంటంటే, అసలు భగవద్గీత చదవటానికి అర్హులు ఎవరు? భగవద్గీత యొక్క సాంఖ్యయోగ కర్మయోగములను ఆచరించడానికి అర్హత ఏమిటి? అన్ని వర్ణముల వారు ఈ యొక్క భగవద్గీతను చదవడానికి అర్హులా? బ్రహ్మచర్యాది చతురాశ్రముల వారును అన్ని జాతుల వారును వీటిని ఆచరింపవచ్చునా? లేక ఏదైనా ప్రత్యేక వర్ణము గురించి భగవంతుడు ఏమన్నా మనకు చెప్పాడా? లేక ప్రత్యేక ఆశ్రమమునకు చెందిన వారే ఈ భగవద్గీతను నేర్చుకోవాలా? ప్రత్యేక జాతులకు చెందిన వారే దీన్ని ఆచరించాలా అనేది ప్రశ్నార్థకం. కానీ గీతా నిరూపితమైన ఈ సాధన ప్రక్రియలు ఋషిప్రోక్తములై భారతీయ సంస్కృతికి సంబంధించినవి అయినప్పటికీ గీతోపదేశాలు నిశితముగా పరిశీలించో అందు తెలిపిన సాధన విధానములను అనుసరించి వాటిని ఆచరించుటకు మానవులందరికీ కూడా అధికారం ఉందండి.
అంటే మళ్ళీ చెప్తున్నాను, భగవద్గీతను చదవటానికి కానీ, భగవద్గీతను ఆచరించడానికి కానీ, భగవద్గీతను నేర్చుకోవటానికి కానీ సర్వజ్ఞా జాతుల యందు మానవులకు, అలాగని కేవలం భారతీయులకు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ ప్రాణులకు. అంటే మనం ఏమనుకుంటాము, మనిషికే జ్ఞానం ఉంది, మనమే నేర్చుకుంటాము అనుకుంటాము. కానీ పశు పక్షాదులు కూడా వాటికి ఉన్నటువంటి అంతర్గత జ్ఞానం చేత అవి కూడా భగవద్గీతను నేర్చుకోవటానికి అర్హత కలిగి ఉన్నాయి. అంటే భగవంతుని ప్రకారము కూడా, భగవంతుని ఆజ్ఞ ప్రకారము సృష్టిలో జన్మనిచ్చినటువంటి ఎటువంటి జీవరాశులు అయినా కూడా భగవద్గీత నేర్చుకోవటానికి, భగవద్గీత చదువుకోవటానికి, భగవద్గీత ఆచరించి చేయటానికి కూడా పూర్తి స్థాయి అర్హత ఉంది. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడు మానవుల అందరినీ తరించుటకై ఈ ఉపదేశాలు కావించాడు. ఇది ఏ ఒక్క వర్ణం వారికి కాదు, ఒక ఆశ్రమం వారికి కాదు, ఒక ప్రత్యేకంగా ఉద్దేశించిన వారికి కూడా కాదు. అంటే సృష్టిలో జన్మించిన ప్రతి జీవి భగవద్గీత నేర్చుకోవటానికి హండ్రెడ్ పర్సెంట్ అర్హ అర్హులై ఉన్నారన్నమాట. ఇంకా భగవానుడు తన ఉపదేశములందు అచటచట మానవ నరహ దేహభృత్ దేహి మొదలగు పదములను ప్రయోగించడం ద్వారా ఈ విషయమునే, అంటే సర్వ మానవాళికి ఉద్దేశించబడినది అని చాలా స్పష్టంగా గీతలో చెప్పాడు. సాంఖ్యయోగమును ముఖ్య సాధనముగా తెలిపిన సందర్భంలో భగవానుడు దేహి అనే పదమును ఉపయోగించాడు. మనుష్య మాత్రుడు దీనికి అర్హుడని తెలిపాడు. అదేవిధంగా మానవులు తమ తమ అదేవిధంగా మానవులు తమ తమ శాస్త్ర విహిత కర్మల ద్వారా సర్వవ్యాప్తి అయిన పరమేశ్వరుని సేవించి సిద్ధిని పొందగలరు అని చాలా స్పష్టంగా భగవద్గీత నుండి చెప్పాడండి. అదేవిధంగా స్త్రీలు, శూద్రులు, పాపజన్మలు భక్తి మార్గమును అనుసరించడం కూడా అర్హులే అని తెలిపాడు. మరియు ఏ సాధన మార్గమును ఉపదేశించిన సందర్భంలో కూడా ఆ సాధనను ఆచరించుటకు ప్రత్యేకంగా ఈ వర్ణం వారే, ఈ ఆశ్రమం వారే, ఈ జాతికి చెందిన వారే అర్హులు, ఇతరులు కాదు అని భగవంతుడు ఎక్కడా చెప్పలేదు. అయినప్పటికీ అన్ని కర్మలను మనుషులు అందరికీ ఉపయుక్తములు కావని విషయమును విస్మరించరాదు. అందువల్ల భగవానుడు వర్ణాశ్రమ ధర్మములను గూర్చి చాలా అంటే స్పష్టంగా చెప్పాడు. ఆయా వర్ణముల వారికి విహితములైన కర్మలు వారికి మాత్రమే కర్తవ్యములు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆయా వర్ణముల వారికి విహితములైన కర్మలు వారికి మాత్రమే కర్తవ్యములు, ఇతర వర్ణముల వారికి రావు. ఈ విషయమును జ్ఞప్తి అందించుకునే కర్మలను ఆచరించాలి. వర్ణాశ్రమ ధర్మములకు విహితములైన కర్తవ్య కర్మలను తమ తమ అర్హతలను అభిరుచులను అనుసరించి మనుష్యమాత్రులే చేయగలరు. వర్ణాశ్రమ ధర్మములతో పాటుగా మానవ మాత్రులు అందరికీ కూడా ఆచరణీయమైన సదాచారము, భక్తి మొదలగు సాధనములను అందరూ అనుసరించవచ్చు. ఇంకా సాంఖ్యయోగ సాధనకు సన్యాసులు మాత్రమే అర్హులనియు ఇతరాశ్రమవాసులు కారనియు కొందరు భావిస్తారు. ఈ భావన యుక్తియుక్తముగా కనిపించదు. ఎందుకంటే సాంఖ్యయోగ దృష్టితోడను యుద్ధము చేయుటకు భగవానుడు ఆజ్ఞాపించాడు. కేవలము సన్యాసులే సాంఖ్యయోగమును అర్హులని భావించి ఉన్నచో యుద్ధమునకు అర్జునుని పురికొల్పి ఉండేవాడు కాదు కదా భగవంతుడు. మరి ఏ విధంగా సన్యాసాశ్రమునందు కర్మత్యాగము చెప్పబడి ఉన్నది? ఇక ఘోర కర్మమైన యుద్ధ విషయమును చెప్పనేలా? పైగా అర్జునుడు సన్యాసి కూడా కాదు. భగవానుడు అతనిని జ్ఞానుల కడకేగి జ్ఞానము అర్జించమని తెలిపి ఉన్నారు. ఇంతేకాక భగవద్గీత మూడవ అధ్యాయములందలి నాలుగవ శ్లోకము కేవలం కర్మాలను ఆచరణాత్మకంగా త్యజించుటచే సాంఖ్యయోగ యొక్క సిద్ధి కలుగునని చెప్పాడు. సాంఖ్యయోగమునకు కేవలము సన్యాసులే అర్హులని భావించినచో సాంఖ్యయోగ సాధనకై కర్మాచరణము త్యజించుట అవసరమని భగవానుడు తెలిపి ఉండేవాడు కాదు కదా. కర్మాచరణమును త్యజించినంత మాత్రాన సాంఖ్యయోగ సిద్ధి కలుగుదని చెప్పాడు చెప్పేవాడు కాదు. అయితే ఒకానొక సందర్భంలో ఆసక్తిరనభిష్వంగ పుత్రదార గృహాదిషు అని ప్రస్తావించారు. స్త్రీ పుత్ర ధన గృహాదులతో లౌకికముగా సంబంధము ఉన్నప్పుడే వాటి ఎడల మమతాసక్తుల త్యాగ ప్రస్తావనకు అవకాశముండును. సన్యాశ్రమమునందు వీటిని లౌకికముగానే త్యజించుట కలదు. అట్టి స్థితిలో సన్యాసులు మాత్రమే జ్ఞాన యోగ సాధనకు అర్హులైనచో వీటన్నిటి ఎడ మమతాసక్తులు ఉన్నవారు త్యజింపవలెనన్న నిషేధము విధింప నిషేధ విధింపనవసరమే లేదు కదా.
అయితే ఏ విధంగా ఏ జ్ఞాన యోగాల గురించి మాట్లాడుకున్నా ఇటువంటి యోగాలు, సాంఖ్య యోగాలు కానీ, విజ్ఞాన యోగాలు కానీ, జ్ఞాన యోగాల గురించి, యోగ యజ్ఞాల గురించి కానీ మాట్లాడుకున్నా కూడా చివరిగా భగవంతుడు చెప్పింది ఏంటంటే ఈ భగవద్గీత అనేది ప్రతి ఒక్కరూ చదవడానికి అర్హులైన మాత్రమే వీటన్నిటి యొక్క అర్థం. అందుకే భగవంతుడు ఎక్కడా కూడా సన్యాసాశ్రమం గురించి ఉల్లేఖించడం జరగలేదు. భగవానుడు సన్యాసాశ్రమం అనే పదమునకు సన్యాసాశ్రమము అనే అర్థమును భావించి ఉన్నాడు అనుకోండి, సాంఖ్యయోగమునకు అర్హులు సన్యాసులే అని చెప్పేవారు కదా. కానీ ఆయన సాంఖ్యయోగమునకు సన్యాసులు లేదా మిగిలిన వాడికి వేరొకరు అర్హులు అని ఎక్కడా చెప్పలేదు. కనుక సాంఖ్యయోగమునకు సన్యాసులు గృహస్థులు సమానంగా అర్హులే అని యొక్క విషయము భగవద్గీతలో చాలా తేట తెల్లమవుతుంది. అయితే సాంఖ్యయోగ సాధనకు సన్యాసాశ్రమము మిగిలిన అనుకూలము అవుట వల్ల పరమ సత్యము. ఈ దృష్టితో చూచినచో సన్యాసాశ్రము గృహస్థాశ్రము కంటేను సాంఖ్యయోగ సాధనకు ఎంతైనా ఉపయోగకరము. అంటే ఈ నేర్చుకునే పరిధిలో ఈ సన్యాసాశ్రమం వారికి కొంచెం వెసులుబాటు ఉంది. ఎందుకంటే వారికి ఆల్రెడీ ఎన్నో అంటే వారి యొక్క జీవితాన్ని త్యజింపజేసి మానవ మాత్ర సంబంధాలు కానీ లేదా వ్యక్తిగత సంబంధాలను దూరం చేసుకుని వాళ్ళు కేవలం బ్రహ్మచారి దీక్షలో ఉండటం వల్ల వారి భగవంతునికి దగ్గరగా ఉంటారు అనేది మాత్రం కేవలం వారికి ఉన్న ఒక దాన్ని కొంచెం హెచ్చు, అర్హత పొందడానికి హెచ్చు. అట్లాగని మిగిలిన వాళ్ళు చేయకూడదు, మిగిలిన వాళ్ళు దాని గురించి మాట్లాడకూడదు అనే దాని గురించి భగవంతుడు ఎక్కడ ఎటువంటి విషయంలోనూ కూడా చెప్పలేదు. ఈ వీడియోలో భగవద్గీత గురించి కొన్ని విషయాలు మాత్రమే నేర్చుకున్నాం. ఇంకా చాలా విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముందుగా మనం చెప్పుకున్నట్టుగా భగవద్గీత ఒక మహాసముద్రం లాంటిది. దాన్ని పూర్తిగా విశ్లేషించడం అనేది మానవ మాత్రులు ఎవరికీ సాధ్యం కాదు. అయినా నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో పంచుకోవడానికి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. డాక్టర్ జే స్టూడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సహకారాన్ని అందించండి.